వైఎస్ఆర్సీపీ రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో దురాగా దురాక్రమైన దుర్మార్గమైన పాలన చేశాడు. అందులో భాగంగానే నష్టపోయి రాజధాని ప్రాంతంలో చంద్రబాబు నాయుడు తెచ్చి రాజ రాజధాని ఇక్కడ పెట్టిన సందర్భంలో చాలా ఇబ్బందులు పడ్డ వ్యక్తులు నేను ఒకడిని ప్రథమంగా. అంటే ఏమి జరిగినా జీర్ణించుకొని సర్దుకొని బతికే నైజం నాది కాదండి. అట్లా ఉండలేను కూడా నేను. ఎందుకంటే తప్పేముంది, ఎంత కాలం తలంచుకొని బతుకుతాం మనమైనా, ఎంతకాలం సర్దుకొని బతుకుతాం, బతకలేం కదా. మనకు రైట్ అనిపించింది మాట్లాడతాం, వాస్తవంగా ఉన్నదాన్ని దగ్గరగా ఉండటానికి ఇష్టపడతాం, తప్పేముంది అందులో.
అంటే రైట్ అనిపించే అప్పుడు మీరు పొలాలు తగలబెట్టారా?
నేను చాలామంది చెప్పానండి ఈ విషయం. చంద్రబాబు నాయుడు గారికి నాకు నార్కో టెస్టులకి మీరు కోర్టు నుంచి పర్మిషన్ ఉందండి. నేను ఇంతకుమించి మీకు కూడా ఏం చెప్పను. నార్కో టెస్టులో పర్మిషన్ ఉందండి, నేను సిద్ధం. భగవంతుడు ఉన్నాడు, తేలుస్తాడు. నార్కో టెస్టులో నిజాలు వస్తాయి కదా బయటికి. ఉందా మీకు ఆ నమ్మకం? నేను సిద్ధం. మీరు ఏ కోర్టుకి వెళ్ళి తీసుకొచ్చినా నాకు ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారికి నాకు ఇద్దరికి చేయండి. చేస్తే ఎవరు తప్పు చేసినా తెలిసిపోద్దిగా. ఓకే కదా దీనికి నేను ఇంతకుమించి మాట్లాడదలుచుకోను.
ఇప్పుడు రాజధానిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా గొంతెత్తుతున్నారు. ఆయన కూడా కోర్టులకు వెళ్ళారు, టీడీపీ మీద ఇవన్నీ జరిగినాయి. కానీ మిమ్మల్ని టార్గెట్ చేసినంత ఇంకా ఏ లీడర్ని చేయకపోవడానికి రీజన్ ఏమంటారు?
నేను సామాన్యుడిగా ఉండి ఒక స్థాయిలో ఇక్కడ ఉండటం వాళ్ళకి నచ్చలేదు. అప్పట్లోనేమి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఆదరించడం వాళ్ళకి నచ్చలే. చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఎప్పుడు కూడా ఏం జరుగుద్ది, మామూలు ఇక్కడ ప్రజలకి కార్యకర్తలు ఓటర్లు గాను జెండాలు మోసేవాళ్ళు గాను కనిపిస్తారు చంద్రబాబు నాయుడు గారికి. కానీ జగన్ గారికి అట్లా కాదు. పనిచేసే వ్యక్తికి ఆ తగు విలువ ఇస్తారు, ఆయన ఆ గౌరవం ఇస్తారు, ఆ ప్రేమ చూపిస్తారు. అందులో భాగంగా నాకు కూడా ఈ గౌరవం దక్కింది. ఇబ్బంది పడ్డ వ్యక్తిగా ప్రేమించారు, ఆదరించారు, దగ్గర తీసుకున్నారు. అది వీళ్ళందరికీ నచ్చదు కాబట్టి వీళ్ళు వాళ్ళ ఎట్లా తయారయ్యారు.
సో మొదటి గొడవ ఓకే జరిగింది, దాంతో మీకు ఎంపీ సీట్ వచ్చింది.